నమస్కారం. మనందరం మన పిల్లలకి ఒక మంచి భవిష్యత్తునివ్వాలనుకుంటాం. దానికి చదువే సరైన దారి అని గట్టిగా నమ్ముతాం కదా. కాని మనం ఇంతలా నమ్మే ఈ విద్యా వ్యవస్థే ఒక ఉచ్చైతే? ఈరోజు ఈ సంచలనాత్మక ఆలోచన వెనుకున్న దాగి ఉన్న చరిత్రేంటో చూద్దాం. సరే, ఈ ఉచ్చు ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవాలంటే ముందుగా ప్రపంచంలోనే అత్యంత విజయవంతమైన కొందరి జీవితాలను చూద్దాం. వాళ్ళందరిలో ఆశ్చర్యకరంగా ఒక కామన్ పాయింట్ ఉంది. మనకు బాగా తెలిసిన పేర్లే Bill Gates, Mark Zuckerberg, Gautam Adani. వీళ్ళందరిలో కామన్గా ఉన్నదేంటి? వాళ్ళ సంపద మాత్రమే కాదు, వాళ్ళందర్నీ కలిపే మరో ముఖ్యమైన విషయముంది. అదేంటో చూద్దాం. First, Bill Gates. Microsoft అనే తన ఐడియాని నిజం చేసుకోవడం కోసం ప్రపంచంలోనే టాప్ యూనివర్సిటీ అయిన హార్వర్డ్ను మధ్యలోనే వదిలేశారు. ఇదే దారిలో మార్క్ జుకర్బర్గ్ కూడా ఫేస్బుక్తో ప్రపంచాన్ని కనెక్ట్ చేయాలనే తన కల కోసం హార్వర్డ్ చదువును పక్కన పెట్టేశాడు. ఇక గౌతమ్ అదానీ విషయానికొస్తే ఆయన కూడా అంతే. తన భారీ బిజినెస్ సామ్రాజ్యాన్ని కట్టటానికి కాలేజీ చదువును మధ్యలోనే ఆపేశాడు. చూశారా, వీళ్ళందరిలో ఒకటే ప్యాటర్న్ కనిపిస్తోంది. మరి వీళ్ళందరూ ఏ ఉచ్చు నుండి తప్పించుకున్నారు? అదే మన విద్యావ్యవస్థ. చాలామంది గర్వంగా అడుగుపెట్టే ఈ సిస్టమ్ జీవితంలో ఒకే ఒక దారిని చూపిస్తుందని ఈ విశ్లేషణ చెబుతోంది. వీళ్ళందరూ ఆ దారి నుండి బయటపడ్డారు. ఈ స్లైడ్లో ఉన్నది మనలో చాలామందికి తెలిసిన లైఫ్ స్క్రిప్ట్. బాగా చదువుకో, ఒక డిగ్రీ తెచ్చుకో, ఒక సేఫ్ జాబ్లో సెటిలైపో, ఆ తర్వాత ఇల్లు, కార్ లోన్లు, అంతే. ఆ సైకిల్లో ఇరుక్కుపోవడమే. ఈ ప్రాసెస్లో మన అసలైన కలలు, ఆశయాలు ఎక్కడో వెనక్కి వెళ్ళిపోతాయి. విజయాన్ని గ్యారంటీగా ఇస్తుందనుకున్న ఈ దారి చివరికెక్కడికి తీసుకెళ్తోంది? చాలాసార్లు నిరాశకే. ఇక్కడ చూస్తున్నట్లుగా అన్ని రూల్స్ పాటించి ఎన్నో డిగ్రీలు సంపాదించినా ఏమీ సాధించలేకపోయామని బాధపడేవాళ్లు ఎంతోమంది ఉన్నారు. అసలీ సిస్టమ్ ఎక్కడ్నుంచొచ్చింది? దీని పుట్టుక విద్యార్థులకు జ్ఞానాన్ని ఇవ్వడం కోసం కాదట, వాళ్లను కంట్రోల్ చేయడానికేనట. దాని చరిత్రను చూస్తే కొన్ని షాకింగ్ నిజాలు బయటపడతాయి. ఈ కథ మొదలైంది పంతొమ్మిదవ శతాబ్దంలో ప్రష్యాలో. వాళ్లకు కావాల్సింది ఆలోచించే మేధావులు కాదు, చెప్పిన మాట వినే సైనికులు. ఆ తర్వాత ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చింది. ఫ్యాక్టరీలకు కూడా అలాంటి విధేయులైన కార్మికులే కావాలి. అదే మోడల్ను బ్రిటిష్ వాళ్లు వాళ్ల పరిపాలన కోసం మన ఇండియాలో పెట్టారు. అంటే లక్ష్యం ఎప్పుడూ ఒకటే, విధేయత. లార్డ్ మెకాలే మాటల్లోనే అస్సలు విషయం స్పష్టంగా కనిపిస్తోంది. ఆయన ఉద్దేశం భారతీయులను పైకి తీసుకురావడం కాదు, కేవలం రంగు, రక్తంలో భారతీయులుగా ఉండి ఆలోచనల్లో, అభిరుచుల్లో ఇంగ్లీష్ వాళ్లలా మారే ఒక గుమస్తాల వర్గాన్ని తయారు చేయడమే వాళ్ళ లక్ష్యం.
కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన కీలకమైన విషయం ఏంటంటే, మన విద్యావ్యవస్థ పునాదులే క్రియేటివిటీని, ఇండిపెండెంట్ థింకింగ్ను పెంచడానికి వేయబడలేదు. దాని ఏకైక లక్ష్యం చెప్పినట్టు వినే ఉద్యోగులను తయారుచేసే ఒక ఫ్యాక్టరీలా పనిచేయడం. సరే, అదంతా గతం. మరి రెండు వందలేళ్ల నాటి ఈ సిస్టమ్ ఈ రోజు ఈ టెక్నాలజీ యుగంలో ఎంతవరకు నిలబడగలుగుతోంది? అసలు వాస్తవాలేంటో చూద్దాం. ప్రపంచం ఇండస్ట్రియల్ ఏజ్ నుండి ఇన్ఫర్మేషన్ ఏజ్కి మారిపోయింది. కానీ మన విద్యా వ్యవస్థ మాత్రం అక్కడే ఆగిపోయింది. దీని ఫలితాలు ఎంత దారుణంగా ఉన్నాయో కొన్ని లెక్కలు చూస్తే మన కళ్ళు తెరుచుకుంటాయి. ఈ నంబర్ చూడండి, నలభై రెండు శాతం. ఇది మన దేశంలో ఇరవై ఐదేళ్లలోపు ఉన్న నిరుద్యోగ గ్రాడ్యుయేట్ల సంఖ్య. అంటే లక్షలు ఖర్చుపెట్టి ఏళ్ల తరబడి చదివిన తర్వాత దాదాపు సగం మంది యువతకు ఉద్యోగం దొరకట్లేదు. ఇక పెట్టిన పెట్టుబడికి వచ్చే రిటర్న్ సంగతి చూస్తే ఇంకా ఆశ్చర్యంగా ఉంటుంది. భారతదేశంలో ఒక ఇంజనీర్ సంపాదించే జీతం కన్నా అమెరికాలో ఒక ట్రక్ డ్రైవర్ కొన్ని రెట్లు ఎక్కువ సంపాదిస్తున్నాడు. మరి మన చదువులకు విలువ ఎక్కడ ఉంది? దీన్ని బట్టి మనకు స్పష్టంగా అర్థమవుతున్నదేంటంటే, మన విద్యావ్యవస్థ నేర్పిస్తున్న వాటికి ఈరోజు ప్రపంచానికి అవసరమైన స్కిల్స్కి మధ్య అసలు సంబంధమే లేదు. పాతదారి పనికిరాదని క్లియర్గా అర్థమైపోయింది. మరి ఈ ఉచ్చు నుండి బయటపడటమెలా? దానికి సమాధానం మన ఆలోచనా విధానంలో, మనమెంచుకునే దారిలోనే ఉంది. ఒక కొత్త దారిని వెతుక్కుందాం. పరిష్కారం చదువును వదిలేయడం కాదు, మనం నేర్చుకునే పద్ధతిని మార్చుకోవడం. డిగ్రీల కన్నా నిజ జీవితంలో ఉపయోగపడే నైపుణ్యాలకు విలువ ఇవ్వాలి. అసలైన సమస్యలను పరిష్కరించగల కెపాసిటీని పెంచుకోవాలి. అంటే మన కొత్త లక్ష్యం ఏ గ్రేడ్లు సంపాదించడం కాదు, ఎలా నేర్చుకోవాలో నేర్చుకోవడం, ఎలా ఆలోచించాలో, కొత్తవి ఎలా సృష్టించాలో, ఇంకా చెప్పాలంటే ఓటమి నుండి ఎలా పాఠాలు నేర్చుకోవాలో నేర్పించాలి. చివరిగా ఎంపిక మనదే. అందరూ వెళ్తున్నా కానీ ఎక్కడికి తీసుకెళ్తుందో తెలియని పాతదారిలో నడుస్తామా, లేక మన కలల జీవితం కోసం ధైర్యంగా ఒక కొత్త దారిని మనమే వేసుకుంటామా?